Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 8వ భాగాన్ని వినేద్దాం. శ్రీ మెల్లగా నిచ్చెన ఎక్కి గోడ దూకుతుంది. అమ్మా, అబ్బా నా కాలు, అబ్బా నొప్పేస్తుంది, నా డ్రెస్ అంతా పాడైపోయింది, ఇదంతా మిస్టర్ కేకే వల్లే, చెప్తా వాడి పని, ఊరికే వదిలిపెట్టను అని అనుకుంటూ చెప్పులు తీసుకుని డ్రెస్ దులుపుకుంటూ ఎదురుగా చూస్తుంది. అక్కడున్న వ్యక్తిని చూసి షాక్ అయి చేతిలో ఉన్న చెప్పులు వదిలేస్తుంది. తన ఎదురుగా బైక్కి ఆనుకుని తననే కోపంగా చూస్తూ నిలబడిన రుద్రాన్ని చూసి షాక్ కొట్టిన కాకిలా అయిపోతుంది. ఇంతకుముందు తను ఏమందో గుర్తుకు తెచ్చుకుని ఒక వెకిలి నవ్వు నవ్వుతూ కుంటుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్ళి, నువ్వెప్పుడొచ్చావు, నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడుగుతుంది. రుద్ర కోపంగా, ఇందాకేమన్నావు? శ్రీ భయంగా, నేనేమన్నా? నేనేమనలేదే, ఏదో కేకే అన్నావు. అయ్యో, నేను కేకే అనలేదు, ఇంత రాత్రిపూట కుక్కలు తిరుగుతుంటాయి అన్నానంతే. మరి ఇందాక ఫోన్లో అన్నావు? అది ఫ్లోలో వచ్చేసింది, ఏమనుకోవద్దు. ఇంతకీ నా పని ఏంటి? చెప్తా, ఎందుకంత తొందర, ముందు నేను చెప్పేది విను. శ్రీ ఏం చెప్తాడా అని చెవులు అప్పగించి మరీ వింటుంది. ఫస్ట్ నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావు కాబట్టి నాకు సార్ అని రెస్పెక్ట్ ఇవ్వాలి, అర్థమైందా? సరే. సరే ఏంటి? సరే సార్ అని దీర్ఘం తీస్తుంది. Good. Second, don't you dare, నువ్వు నన్ను ఎప్పుడూ మిస్టర్ కేకే అని పిలవకూడదు, అలాగే కేకే అంటే ఎవరికీ చెప్పకూడదు, నా మాటకి ఎదురు చెప్పకూడదు. శ్రీ నవ్వుతూ అలాగే సార్ అని చిన్నగా మిస్టర్ కేకే అంటుంది. ఏంటి? అదే సార్, సార్ అంటున్నాను. ఓకే. థర్డ్, నీకు టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు, నేను ఎప్పుడు నిన్ను పిలిస్తే అప్పుడు వచ్చి నా పని చేసి పెట్టాలి, లేట్ అస్సలు చేయకూడదు. ఇది చాలా కష్టం సార్, మా ఇంట్లో ఎలా పంపిస్తారు, వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. నాకు అదంతా తెలీదు, నాకు అనవసరం కూడా, నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే, ఎందుకంటే నువ్వు సైన్ చేసిన పేపర్స్ నా దగ్గరే ఉన్నాయి కాబట్టి. తప్పుతుందా? అలాగే సార్. అలాగే అని తల ఊపితే సరిపోదు, నేను చెప్పిన వాటిలో నువ్వు ఏ ఒక్కటి పాటించకపోయినా నేను పనిష్మెంట్ ఇస్తా అంటాడు రుద్ర. శ్రీ మనసులో, శాడిస్ట్ వెధవా, నీ రూల్స్ చెప్పడానికి నీకు వేరే టైమే దొరకలేదా? ఇలా అర్ధరాత్రి వచ్చి నా నిద్ర పాడు చేసావు, పైగా చెప్పినవన్నీ చేయకపోతే పనిష్మెంట్ అంట. వీడును వీడు కోతి మొఖం, నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తా నీ పని. అలాగే సార్ అంటుంది. నేను నీకు 15 మినిట్స్ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నా, కానీ నువ్వు లిఫ్ట్ చేయలేదు, అందుకే నీకు ఇప్పుడు పనిష్మెంట్ ఇస్తున్నా. శ్రీ షాక్ అయ్యి, ఇది అన్యాయం సార్, మీరు ఫోన్ చేసినప్పుడు నేను నిద్రపోతున్నాను, నాకు వినిపించలేదు సార్, మరి ఎత్తి మాట్లాడాను కదా. నువ్వు నన్ను వెయిట్ చేయించావు, అందుకే ఈ పనిష్మెంట్, నో మోర్ ఎక్స్క్యూజెస్. సరే, ఆ పనిష్మెంట్ ఏంటో చెప్పండి. ఇదిగో నా బైక్ కీస్. నాకు డ్రైవ్ చేయడం రాదు. నేను నిన్ను డ్రైవ్ చేయమని చెప్పలేదే, మరి ఇవి నాకెందుకు వచ్చారు?
అమ్ముకొస్తావని. అంత వెటకారం వద్దులేండి సార్. మరి చెప్పేకి టైం ఇవ్వకుండా అలా వాగుతూ ఉంటే ఏంటి? నీకు ఈ కీస్ ఎందుకు ఇచ్చానంటే ఒకసారి నా బైక్ని చూడు. శ్రీ ఏంటో ఈ మనిషి అనుకుంటూ ఆ బైక్ని చూస్తుంది. హే, ఆ రోజు నీకు బుద్ధి రావడానికి దీన్ని కొట్టే ఆ బైకే కదా? అవును, ఆ బైకే. దీన్ని మా డాడ్ నాకు బర్త్డే గిఫ్ట్గా ప్రజెంట్ చేశాడు. నువ్వు దీన్ని కొట్టి డ్యామేజ్ చేసావు. అవునా, సారీ సార్, నాకు తెలియదు కదా మీకు ఇది సెంటిమెంట్ అని. నీ సారీలు పూరీలు నాకు అవసరం లేదు, కానీ ముందు దీన్ని తీసుకెళ్ళి రిపేర్ చేయించి తీసుకురా. ఇదే నేను నీకు ఇప్పుడు ఇచ్చే పనిష్మెంట్. ఓకే సార్, రేపు మార్నింగ్ కల్లా మీ బైక్ మీ ముందు ఉంటుంది. హలో మేడం, నాకు కావాల్సింది మార్నింగ్ కాదు, ఇప్పుడే. ఇంకో 1 అవర్లో నా బైక్ రిపేర్ అయ్యి నా ముందు ఉండాలి. దీనికి నేను ఒప్పుకోను. ఇంత రాత్రిపూట రిపేర్ చేసే వాళ్ళు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నా ఇక్కడి నుంచి చాలా దూరం వెళ్ళాలి. అది నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళాలి? అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు నేను చెప్పినట్టు వినాల్సిందే. నీకు వేరే ఆప్షన్ లేదు. నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే నీ టైం అయిపోతుంది, ఆలోచించుకో. శ్రీ వాచ్ చూసుకుని కోపంగా కుంటుకుంటూ బైక్ దగ్గరకు వచ్చి కీస్ పట్టుకుని రుద్రాన్ని చూస్తుంది. నువ్వు ఎలా చూసినా నేను కరగను. నువ్వు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. కరెక్ట్గా 1 అవర్లో నువ్వు ఇక్కడ ఉండాలి. ఒక్క సెకండ్ లేట్ అయినా నేను వెళ్ళిపోతా, తర్వాత నీ ఇష్టం. శ్రీ రుద్రాని కోపంగా చూసి బైక్ తీసుకుని మోయలేక మోయలేక కుంటుకుంటూ వెళ్తుంది. రుద్ర శ్రీ పరిస్థితి చూసి పడి పడి నవ్వుకుంటాడు. శ్రీ రుద్రాని తిట్టుకుంటూ వెళ్తూ ఉంది. చాలా దూరం నడిచిన తర్వాత ఇంకా నడవలేక బైక్ని ఒక చోట పెట్టి దాని పక్కనే కూర్చుంటుంది. శ్రీ ఆలోచిస్తూ తనలోనే తాను, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎవరి సాయం లేకుండా ఈ బైక్ని రిపేర్ చేయించలేనే. ఇప్పుడు ఎలా? టైం ఇంకా 40 మినిట్స్ మాత్రమే ఉంది. నాకు చూస్తే ఎవరూ తెలీదు. శివయ్య, ఏదో ఒక దారి చూపించవయ్యా. ఇప్పుడు నువ్వు నాకు సాయం చేస్తే నేను నీకు చాక్లెట్ ఇస్తా, ప్లీజ్ హెల్ప్ చేయవయ్యా అని దండం పెడుతుంది. ఇంతలో కొంతమంది అబ్బాయిలు బైక్ రేసింగ్ పెట్టుకుంటూ అక్కడికి వస్తారు. వాళ్ళు శ్రీని చూసి బైక్ ఆపి శ్రీ దగ్గరికి వెళ్తారు. శ్రీ వస్తున్న వాళ్ళని చూసి సంతోషంగా మనసులో, నువ్వున్నావయ్యా, ఏదో ఒక రూమ్లో నాకు సాయం చేస్తావు, నీ చాక్లెట్ ఖచ్చితంగా ఇస్తా అనుకుంటుంది. వాళ్ళలో ఆ గ్యాంగ్ లీడర్ శ్రీ దగ్గరకు వచ్చి, ఏంటి పాప అర్ధరాత్రి పూట ఒంటరిగా ఇలా కూర్చున్నావు, పైగా స్పోర్ట్స్ బైక్ పక్కన పెట్టుకుని కొంపదీసి నువ్వు కూడా రేసింగ్కి వచ్చావా ఏంటి అని అంటాడు. శ్రీకి ఇదేదో బాగుందే అనిపించి పైకి లేస్తూ కట్టుకట్టిన కాలు కనపడనివ్వకుండా వాళ్ళతో గంభీరంగా, అవును, నేను ఒక బైక్ రేసర్నే. నాతో ఇప్పటి వరకు పోటీ పడి ఎవరూ గెలవలేదు. నాకు అందరూ భయపడి నా దగ్గరే రావడం లేదు. అందుకే ఏం చేయాలో తెలియక ఇలా కూర్చున్నా అని అంటుంది. అతను ఆశ్చర్యంగా, ఏంటి మరి నీ గురించి మాకు ఏం తెలియదే, మేము ఎప్పుడు నీ గురించి వినలేదే. శ్రీ తడబడుతూ, అది సరే, ఇంతకీ నీ పేరేంటి? నా పేరు అజయ్, నేను ఒక బైక్ రేసర్నే.
హలో మిస్టర్ అజయ్ అని షేక్ ఇస్తూ నా పేరు శ్రీ అంటుంది. Nice to meet you Sri అంటాడు అజయ్. సరే కానీ మీరు రేసర్ కదా, నాతో బెట్ వేస్తారా? తప్పకుండా, నాకు బెట్స్ అంటే చాలా ఇష్టం. ఇంతకీ బెట్ ఏంటి? అంత రిస్క్ ఏం లేదు, నా బైక్ ఉంది కదా, దాని బల్బు నేనే పగలకొట్టా. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నేను నీకు 20 నిమిషాలు టైం ఇస్తా, ఇంతలో నా బైక్ రిపేర్ చేయించి నా దగ్గరకు తీసుకురావాలి. ఒక్క సెకండ్ లేట్ అయినా నువ్వు ఓడిపోయినట్టే. ఒకవేళ నువ్వు నేను చెప్పిన టైంలో తీసుకొస్తే నువ్వు గెలిచినట్టు, ఓకేనా? ఓకే, కానీ నేను గెలిస్తే నాకేంటి? ముందు గెలిచి చూపించు అంటుంది శ్రీ. చూస్తూ ఉండు అని చెప్పి శ్రీ బైక్ తీసుకుని వెళ్ళిపోతాడు అజయ్. శ్రీ వెళ్తున్న అజయ్ని చూసి మనసులో దేవుడా త్వరగా వచ్చేటట్టు చూడు స్వామి అని మొక్కుకుంటూ ఉంటుంది. అక్కడున్న మిగిలిన వాళ్ళు శ్రీ దగ్గరకు వచ్చి, ఏంటి పాప మా వాడు ఓడిపోవాలని మొక్కుకుంటున్నావా, అది జరగదు అని అంటారు. అది చూద్దాం. ఇంతలో అక్కడికి ఐస్ క్రీమ్ బండి వస్తుంది. శ్రీ ఆ బండి చూసి హే ఐస్ క్రీమ్ అని చిన్నపిల్లలా ఎగురుతోంది. మిగిలిన వాళ్ళు శ్రీని విచిత్రంగా చూస్తారు. శ్రీ అది గమనించి ఏంటి అలా చూస్తున్నారు, బైక్ రేజర్ అయితే ఐస్ క్రీమ్ తినకూడదా అంటుంది. అందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు, అక్కడ ఐస్ క్రీమ్ని చూస్తే మీకు నోరూరడం లేదా, రండి వెళ్ళి తిందాం అంటుంది. వాళ్ళు ఇప్పుడు అది ఎందుకు, ముందే చలికి వణుకుతుంటే అని అంటారు. శ్రీ ఇలా కాదని వాళ్ళని లాక్కుని వెళ్తుంది. అలా వెళ్తున్న వాళ్ళలో ఒకడు మాకొద్దు అంటాడు. మీకు అసలు టేస్ట్ కూడా తెలీదు, మీరు ఏం బైక్ రేజర్లు, నేను చూపిస్తా మీకు అసలైన టేస్ట్ ఏంటో అని 8 కుల్ఫీలు తీసుకుని వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు వద్దు అంటుంటే శ్రీకి కోపం వచ్చి వాళ్ళ నోట్లో కుక్కుతుంది. వాళ్ళు ఈ పిల్ల తినకపోతే వదిలేలా లేదే అనుకుని తింటారు. ఎలా ఉంది, మీకు నచ్చిందా? వాళ్ళందరూ సూపర్ అని చేయి చూపిస్తారు. శ్రీ నవ్వుతూ తను కూడా ఒక కుల్ఫీ తీసుకుని తింటూ ఉంది. శ్రీ వాళ్ళతో బాగా కలిసిపోతుంది. అందరూ కొద్దిసేపట్లోనే శ్రీతో కలిసిపోయి ఫ్రెండ్స్ అయిపోతారు. ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా అజయ్ బైక్ తీసుకుని అక్కడికి వస్తాడు. శ్రీ అజయ్ని చూసి అమ్మయ్య అనుకుంటూ బైక్ దగ్గరికి వెళ్తుంది. నువ్వు నాకు ఇచ్చిన టైంలో ఇంకా 2 నిమిషాలు మిగిలింది అంటాడు అజయ్. నువ్వు చాలా గ్రేట్ బాస్ అంటుంది. ఇప్పుడు నేను గెలిచాను, నాకేంటి? శ్రీ అక్కడున్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి ఒక కుల్ఫీ తీసుకుని అజయ్కి ఇస్తుంది. ఏంటిది అంటాడు అజయ్. కుల్ఫీ చాలా బాగుంటుంది. నాకు తెలుసు కానీ ఎందుకు? నువ్వు గెలిచావు కదా అందుకే నీకు నేను ఇస్తున్నాను అంటుంది. నేను అంత కష్టపడి బెట్టు గెలిస్తే నాకు కుల్ఫీ ఇస్తావా? లేదు బాస్, మీరు మిమ్మల్ని ప్రూవ్ చేసుకున్నారు. అసలు నేను రేజర్నే కాదు, నాకు అవసరమై తప్పక మీతో అలా చెప్పాను, నన్ను క్షమించండి. ప్రస్తుతానికి మీకు నేను ఏమి ఇవ్వలేను, కానీ మీకు ఏదైనా హెల్ప్ అవసరమైతే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇప్పుడు నేను వెళ్ళాలి, నన్ను తప్పుగా అనుకోకండి ప్లీజ్ అంటుంది. కుల్ఫీ తీసుకుని అజయ్ నవ్వుతూ, నాకు తెలుసు నువ్వు రేజర్వి కాదని, ఒక రేజర్ ఎలా ఉంటారో నాకు ఆ మాత్రం తెలీదా? నువ్వు నిల్చున్నప్పుడే నీ కాలు కట్టు చూశాను, ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తుంటే ఏదైనా హెల్ప్ కావాలేమో అని వచ్చా, కానీ నువ్వు నన్ను డైరెక్ట్గా అడగకుండా బెట్టు వేశావు, సరే అని హెల్ప్ చేశా అంతే. శ్రీ అజయ్ని చూసి thank you boss, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు.
It's okay Shri, ఇంకా నువ్వు వెళ్ళు, నేను డ్రాప్ చేయాలా? శ్రీ అడిగినందుకు thanks boss, కానీ నేను వెళ్తాను. కానీ మీకు ఏదైనా హెల్ప్ అవసరమైతే నన్ను మర్చిపోకండి, ఇది నా నెంబర్ తీసుకోండి. ఓకే శ్రీ, నాకు ఏదైనా అవసరం వస్తే నేను అడుగుతానులే అంటాడు. శ్రీ అందరికీ బాయ్ చెప్పి బైక్ తీసుకుని వెళ్ళిపోతుంది. అజయ్ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. రుద్ర టైం చూసుకుంటూ తను ఖచ్చితంగా రాలేదు, నేను మళ్ళీ పనిష్మెంట్ ఇవ్వచ్చు, నా ఈగోని హర్ట్ చేసినందుకు తను అనుభవించాల్సిందే, ఇంకొక 5 మినిట్స్ మాత్రమే ఉంది, రేపు తనకి ఏ పనిష్మెంట్ ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒక్క నిమిషం ఉందనగా రుద్ర శ్రీ రాదని వెళ్ళిపోతూ ముందు చూస్తాడు. ఎదురుగా శ్రీ బైక్ పట్టుకుని వస్తుంది. ఇంకా 20 సెకండ్స్ ఉండనగా శ్రీ తన కాలు సంగతి కూడా మర్చిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రుద్ర చేతిలో కీస్ పెట్టి ఆయాస పడుతూ కాలు పట్టుకుని బెంచ్ మీద కూర్చుంటుంది. రుద్ర షాక్ అవుతూ శ్రీని చూసి బైక్ని చూస్తాడు. బైక్ రిపేర్ అయి నీట్గా ఉంటుంది. రుద్ర శ్రీ పక్కన వచ్చి కూర్చుంటాడు. శ్రీ ఆయాసపడుతూ నువ్విచ్చిన టైంలో 20 సెకండ్స్ ముందే నీ దగ్గరకు వచ్చేసా అని నవ్వుతుంది. నువ్వు ఇంత రిస్క్ ఎందుకు తీసుకున్నావు? నేను చేయలేనంటే వదిలేసేవాడిని కదా. తెలుసో తెలియకో నువ్వు నా వల్ల బాధపడ్డావు, అందుకే రిస్క్ చేశా. ఇప్పుడు మీరు హ్యాపీనే కదా, మీ నాన్నగారు ఇచ్చిన బైక్ మీ దగ్గరకు వచ్చేసింది అంటుంది. సరే ఇప్పుడు నువ్వు వెళ్ళు. శ్రీ మనసులో అంత కష్టపడి తెస్తే ఒక్క thanks కూడా చెప్పడం లేదు, ఏంటో ఈ మనిషి, నాకు అస్సలు అర్థం కాడు. సరే సార్ అంటుంది. మళ్ళీ శ్రీ గోడ దగ్గరికి వెళ్తుంది. కానీ అది ఎలా ఎక్కాలో తెలియడం లేదు. శ్రీ అవస్థ గమనించిన రుద్ర శ్రీ దగ్గరకు వస్తాడు. ఏమైనా హెల్ప్ కావాలా అంటాడు. అవును సార్, నన్ను ఈ గోడ ఎక్కించాలి. రుద్ర ఏం మాట్లాడకుండా శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ షాక్ అయి, సార్ ఏం చేస్తున్నారు, వదలండి. ఎహే ఆపు, నేను ఇంకా ఎలా ఎక్కించాలి, కాసేపు నోరు మూసుకొనుండు అంటాడు. శ్రీ సైలెంట్ అయిపోతుంది. రుద్ర గోడ దగ్గరికి వెళ్ళి శ్రీని గోడ ఎక్కిస్తాడు. శ్రీ ఎక్కి thank you sir, good night అని చెప్పి నిచ్చెన దిగి రూమ్కి వెళ్ళిపోతుంది. రుద్ర కూడా బైక్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా ఒకరు గమనిస్తూ వీడియో తీసి ఎవరికో పంపిస్తాడు. ల్యాప్టాప్లో ఆ వీడియో ఓపెన్ చేసి చూసిన అతను చెయ్యి బిగుసుకుపోతుంది. కోపంగా పిడికిలు బిగించి ల్యాప్టాప్ని విసిరిపడేస్తాడు. ఉదయం 6 గంటలవుతుంది. శ్రీ లేయవే అని మను దీపు ఇద్దరూ లేపుతుంటారు. శ్రీ అస్సలు లేగదు. శ్రీ నీకొకటి చెప్పాలి, లేస్తావా లేవా అంటుంది మను. శ్రీ ముసుగు వేసుకుంటూ, ఏంటే పొద్దు పొద్దున్నే మీ గోల, నువ్విప్పుడు లేస్తావా లేక నీళ్లు పోయమంటావా అంటుంది దీపు. మీకు చేతనైంది చేసుకోండి, నేను మాత్రం లేయను అని దుప్పటి కప్పుకుంటుంది. నా లైఫ్ మ్యాటర్ చెప్పాలి అన్న లేయవా అంటుంది మను. అంతే, శ్రీకి ఏదో సీరియస్ అనిపించి దుప్పటి తీసి మనుని చూస్తుంది. మను కొంచెం టెన్షన్గా చూస్తూ ఉంటుంది. శ్రీ దీపును చూసి ఏమైంది అని కళ్ళెగరేస్తుంది. దీపు ఏమో తెలీదని చేతులెత్తేస్తుంది. మీ ఇద్దరి మోగభాష ఇంకా ఆపి నేను చెప్పేది వినండి. ఇద్దరూ సైలెంట్ అయ్యి మనుని చూసి చెప్పు అంటారు. మను వాళ్ళకి నిన్న అశోక్తో జరిగిందంతా చెప్తుంది. ఇద్దరు షాక్ అయి నోరు తెరుస్తారు. మనుకి వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతుంది. ఇద్దరు మను నవ్వుకి తేరుకుంటారు. చూడ్డానికి అమూల్ బేబీలా ఉంటాడు, ఇంత చేశాడా అంటుంది దీపు. ఇప్పుడు నువ్వేం ఆలోచించావే అని అడిగింది శ్రీ. అది తెలియకే కదా మిమ్మల్ని అడుగుతున్నాను, మీరే చెప్పండి నేనేం చేయాలో. ముందు నీకు తనంటే ఇష్టమేనా?
నాకే తెలీదు, నేను ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాను అంటుంది మను. ముగ్గురు కాసేపు సైలెంట్గా అవుతారు. మను, నువ్వు అశోక్ దగ్గరికి వెళ్ళి నాకు టైం కావాలి, మన చదువు అయిపోయినాక నీకు చెప్తానని అడుగు. ఈ 3 ఏళ్ళు తన బిహేవియర్ చూడు, నీకు నచ్చితే పెళ్ళికి ఓకే చెప్పు, మీ ఇంట్లో కూడా అందరూ ఒప్పుకుంటారు, నాకు నమ్మకం ఉంది అంటుంది శ్రీ. సరే అని తలాడిస్తుంది మను. నీ లైన్ క్లియర్ అయింది, ఇంకా మిగిలింది మేమిద్దరమే అంటుంది దీపు. శ్రీ దీపు నెత్తి మీద పీకి, నాకు కాదు నీ లైన్ చూసుకో, అయినా నువ్వు నాతో మాట్లాడుకో. సారీ శ్రీ, నాకేం చేయాలో తెలియలేదే, అందుకే అలా చేస్తా, ఇంకెప్పుడు మీ దగ్గర ఏమీ దాచను, I promise అంటుంది దీపు. శ్రీ మూతి తిప్పుకుంటుంది. అయితే నువ్వు నాతో మాట్లాడవా? సర్లే, నీ కోసమని నాకు చాకీ తెచ్చా, నేనే తినేస్తాలే ఆ చాక్లెట్ బయటికి తీస్తుంది. అంతే, శ్రీ దీపు మీద పడి చాక్లెట్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది. మను కూడా ఆ చాక్లెట్ కోసం దీపు మీద పడుతుంది. అలా వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. వీళ్ళ అరుపులు విని రావు గారు, రాధ గారు, అశోక్ పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తారు. అక్కడే దీపు, శ్రీ, మను చాక్లెట్ని మూతికి పూసుకుని మరీ కొట్టుకుంటూ తింటూ ఉంటారు. వాళ్ళని అలా చూసి నవ్వాగదు వీళ్ళకి, పడి పడి నవ్వుతుంటారు. శ్రీ వాళ్ళని చూసి తమ అవతారం చూసుకుని తలదించేస్తారు. మీ నాన్నలు మీ గురించి చెప్తే ఊరికే అంటున్నారేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నిజమే అనిపిస్తుంది అని డోర్ పట్టుకుని మరీ నవ్వుతూ ఉంటారు రావు గారు. అశోక్ మనుని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా మను, దీపు అక్కడ ఉండలేక మేము వెళ్ళి రెడీ అయి వస్తాం అని వెళ్ళిపోతారు. మిగిలిన వాళ్ళు కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరూ రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, అమ్మా మీరు ఇక రోజు అశోక్తో కలిసి కాలేజీకి వచ్చేయండి, నాకు వర్క్ ఉంటుంది కదా అంటాడు రావు. సరే అంకుల్, దీపు కాలేజ్ కూడా మన కాలేజ్ దగ్గరే కాబట్టి ముందు మేము తనని వదిలేసి వస్తాం అంకుల్ అంటుంది శ్రీ. సరేనమ్మా. అశోక్, ఇక్కడ శివాలయం ఎక్కడుందో నీకు తెలుసా అంటుంది శ్రీ. హా శ్రీ, కానీ ఎందుకు అంటాడు అశోక్. మనం ఈరోజు అక్కడికి వెళ్ళాలి, కాలేజీ మొదటి రోజు కదా అందుకే. సరే నేను తీసుకెళ్తానులే అంటాడు. అందరూ తినేసి రాధాగారికి చెప్పి బయలుదేరుతారు. ఇప్పుడు నోట్స్ చాలా పెండింగ్ ఉంటుంది కదా మంది అంటుంది శ్రీ. పెండింగ్ ఏం లేదు, నేను కంప్లీట్ చేసేస్తా అంటుంది మను. ఎప్పుడే? నిన్న అశోక్ గారు నాకు బుక్స్ ఇచ్చారు, నైట్ అంతా కూర్చొని కంప్లీట్ చేసేసా. నీకు మేలు శ్రీ, ఏదైనా మిస్ అయితే చెప్పడానికి మను అశోక్లు ఉన్నారు, కానీ నాకు ఎవరూ లేరు అంటుంది దీపు. ఏం కాదులే దీపు, నీకెవరైనా దొరుకుతారులే అంటుంది శ్రీ. ఇలా మాట్లాడుకుంటూ గుడికి వెళ్తారు. శ్రీ పూజారికి తనతో తెచ్చిన చాక్లెట్ ఇచ్చి దేవుడికి పెట్టమంటుంది. పూజారి శ్రీని పైనుంచి కింద వరకు చూసి మంత్రాలు చదువుతూ వెళ్ళిపోతాడు. పూజారి ఎక్స్ప్రెషన్ చూసి శ్రీ నవ్వుకుని దండం పెడుతుంది. మను అశోక్ పక్కన కూర్చుని శ్రీ ఎలా చెప్పమందో అలాగే చెప్తుంది.
చిన్నగా నవ్వి అశోక్, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు, నేను వెయిట్ చేస్తూ ఉంటాను, అంతవరకు అయినా ఫ్రెండ్స్లా ఉందాం అని చేయి చాపుతాడు అశోక్. మను కొంచెం ఆలోచించి సరే అని ఫ్రెండ్స్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ కాలేజీకి వెళ్ళిపోతారు. అశోక్ శ్రీని మనుని క్లాస్ అందరికీ పరిచయం చేస్తాడు. శ్రీ అందరితో కలిసిపోతుంది, అందరితో అల్లరి చేస్తూ ఉంటుంది. రావు గారు క్లాస్కి వస్తారు. అందరూ సైలెంట్ అయిపోతారు. క్లాస్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో రుద్ర అక్కడికి వస్తాడు. రావు గారు రుద్రాన్ని చూసి క్లాస్ చెప్పడం ఆపి సైలెంట్ అవుతారు. క్లాస్ అంతా రుద్రాన్ని చూసి భయపడతారు. శ్రీ షాక్ అయి చూస్తూ ఉంటుంది. రుద్ర సరాసరికి శ్రీ దగ్గరకు వచ్చి నీ ఫోన్ ఏది అంటాడు. శ్రీ తేరుకుని చుట్టూ చూసి తన బ్యాగ్లో నుంచి ఫోన్ తీస్తుంది. రుద్ర ఆ ఫోన్ లాక్కుని ఆన్ చేసి శ్రీకి చూపిస్తాడు. శ్రీ చూస్తుంది. అందులో రుద్ర నుంచి 30 మిస్డ్ కాల్స్ ఉంటాయి. అయ్యో సార్, క్లాస్ ఉంది, నీ ఫోన్ సైలెంట్లో పెట్టా, చూసుకోలేదు సార్ అని అంటుండగానే రుద్ర కోపంగా ఫోన్ నేలకేసి కొడతాడు. దెబ్బతో అది ముక్కలు ముక్కలవుతుంది. శ్రీతో పాటు అక్కడ ఉన్నవందరూ షాక్ అయి భయంగా రుద్రాని చూస్తుంటారు. రుద్ర శ్రీ చేయి పట్టుకుని లాక్కుని పోతాడు. శ్రీ కాలు నొప్పి పుడుతున్నా కూడా అలాగే వెళ్తోంది. అందరూ తేరుకొని రావుగారి వైపు చూస్తారు. ఆయన తలదించేసి బయటికి వెళ్ళిపోతారు. మను కోపంగా శ్రీ దగ్గరికి వెళ్తుంటే అశోక్ చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చి ఆపేస్తాడు. అశోక్, నన్ను వదులు, వాడికి ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తాడు, ఈరోజు వాడి పని చెప్తా, వదులు నన్ను అంటుంది. నీకేమైనా పిచ్చా, చూసావుగా అతను ఇంత చేస్తున్నాడు అని తెలిసిన ప్రిన్సిపల్లే భయపడి ఊరుకుంటున్నాడు, అలాంటిది నువ్వెంత, వాడికి ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ లైఫ్లో నువ్వు మర్చిపోవాల్సిందే. నీ ఫ్రెండ్ చేసినట్టు నువ్వు కూడా చేసి నీ మీదకు తెచ్చుకోకు ప్లీజ్. అంటే శ్రీని అలాగే వదిలేయాలా, వాడు ఏం చేస్తున్నా అలాగే చూస్తూ ఉండాలా అంటుంది మను. శ్రీ గురించి నువ్వు భయపడకు, తను హ్యాండిల్ చేయగలదు అంటాడు అశోక్. నీకెలా తెలుసు తను హ్యాండిల్ చేస్తుందని? ఎందుకంటే నేను చూసా, తను ఎలాంటి సిచ్యువేషన్ అయినా తనకు అనుగుణంగా మార్చుకునే కెపాసిటీ తనకుంది. నువ్వు ఏం చూసావు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అంటుంది మను. మీరు ఊరు నుంచి ఇంటికి వచ్చారు కదా రాత్రి, అప్పుడు నేను పడుకుని ఉంటే సడన్గా దాహం వేస్తే వాటర్ తీసుకుందాను వెళ్తుండగా శ్రీ గట్టిగా అరుస్తుంటే అక్కడికి వెళ్ళా అప్పుడు అని ప్రతాప్ గారికి శ్రీకి మధ్యన జరిగిన సంభాషణ మొత్తం చెప్తాడు. అంటే ఆ రెండు కళ్ళు అశోక్వే అన్నమాట. అసలు ఒప్పుకోనన్న అంకుల్ని తన మాటలతో రెచ్చగొట్టి ఒప్పుకునేలా చేసింది. అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. మను అంతా విని శ్రీ ఇంత చేసిందా అని మాకు చెప్పనేలేదే, కనీసం బెట్టు గురించి కూడా అని అనుకుంటుంది. శ్రీ బెట్టు గురించి దీపుకు చెప్తే శ్రీ కోసమైనా దీపు గెలుస్తుంది, అది శ్రీకి ఇష్టం లేదనుకుంటా, అందుకే చెప్పలేదేమో అంటాడు అశోక్. అవును అందుకేనేమో దీపు టాలెంట్ ఏంటో ప్రతాప్ అంకుల్కి చూపించాలి అని చెప్పకండి అనుకుంటోంది. నాకిప్పుడు నమ్మకం వచ్చింది, thank you Ashok. Ashok చిన్నగా నవ్వి సరే ఇంక వెళ్దామా పద అని క్లాస్కి వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.